Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఒక్కసారి ఈ సాయి మాట విను. నన్ను నమ్మితే నా మాట నీకు అదృష్టాన్ని చేకూర్చేదిగా ఉంటుంది, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నేను ఎప్పుడూ నీ దగ్గరే ఉంటాను, నీతోనే ఉంటాను. ఎందుకు అంటే నువ్వు నన్ను పదే పదే తలుచుకున్నప్పుడు నేను నీ దగ్గరలో ఉండకుండా ఎందుకుంటాను చెప్పు. నువ్వు అనుకున్నది నెరవేరలేదు అన్నప్పుడు నేను నీకు అది ఇవ్వటానికి సిద్ధంగా లేను అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. అప్పుడు దాని గురించే కోరుకోవడం తప్పు. ఎందువల్లంటే అది నీ జీవితంలోకి వచ్చినప్పుడు తప్పకుండా నీకు ఏదో ఒక ఆపద, నష్టం కలిగి నిన్ను బాధ కలిగించేదిగా ఉంటుందని నా సాయి ఇవ్వలేదు అని నువ్వు అర్థం చేసుకోవాలి. బిడ్డ, సంకల్పానికి చాలా శక్తి ఉంది. ఆ సంకల్పాన్ని నువ్వు భగవంతుని దగ్గర కోరినప్పుడు తప్పకుండా భగవంతుడు నెరవేరుస్తారు. అదేలాగా నీ కోరిక, నీ అవసరం, నీ ఆవేశం అన్నీ నాకు తెలుసు కదా. అలాంటిది నీ కోరిక నేను తీర్చలేదు, ఆలస్యం అవుతుంది అన్నప్పుడు అది నీకు నష్టం కలిగించేదిగా ఉంటుంది, అంతే కదా. బాబా నేను కష్టపడుతూ ఉన్నాను, నేను కష్టపడినప్పుడు నాకు అదృష్టం రావాలి కదా, కానీ నేను ఏ పని చేసినా నాకు దూరం అవుతుంది అనుకుంటావేమో. బిడ్డ, ఏదైనా సరే శ్రమించడం నీ యొక్క బాధ్యత. ఫలితం అనేది నువ్వు ఎదురు చూడకు. ఫలితం తప్పకుండా, నీకు తగ్గ ఫలితం తప్పకుండా చేరుతుంది. ఒక్క విషయం బాగా గుర్తుంచుకో, జీవితం, గమ్యం, స్వప్నం, కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ నీవే. పడితే లేవాల్సింది కూడా నీవే. బాధ, గాయాన్ని దిగమిందాల్సింది నువ్వే. ధైర్యం చెప్పుకోవాల్సింది నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తూ ఉంటారు, వీలుంటే ఎగతాళి చేస్తూ ఉంటారు, నిన్ను హేళన చేస్తూ ఉంటారు. వీలైనప్పుడల్లా నిన్ను కిందకి తొక్కాలి అని ఏదో ఒక మాటలు అంటూ ఉంటారు. కానీ అవన్నీ కూడా పట్టించుకోవద్దు. అన్నీ గమనిస్తూ ముందుకు సాగిపోయి నీ యొక్క లక్ష్యాన్ని, నువ్వు ఏదైతే గమ్యాన్ని చేరాలి అనుకుంటున్నావో అది మాత్రం చేరేది నీ బాధ్యత. ఇతరుల కోసం నువ్వు వాళ్ళు చోద్యం చూసేలాగా వాళ్ళని నువ్వు పట్టించుకున్నావు అనుకో, నువ్వు ముందుకు వెళ్ళలేవు. కాబట్టి ఏదైనా సరే నీ చేతిలోనే ఉంటుంది. నీ ఓటమైన నీ చేతిలోనే, నీ గెలుపైన నీ చేతిలోనే. అదేవిధంగా ప్రతి ఒక్క గెలుపుకి కష్టం, శ్రమ అనేది ఎంతో ముఖ్యం. అవి నీ కలలు నెరవేర్చుకునే విధంగా ఉంటాయి. కాబట్టి శ్రమించు, ఒకరిపై ఆధారపడకు.
గెలవచ్చు, కానీ ఎప్పుడు కూడా గర్వం అనేది పడవద్దు. భయపడచ్చు, కానీ ఎప్పుడు పారిపోవద్దు. ఓడిపోవచ్చు, కానీ నువ్వు కృంగిపోవద్దు. నీకు ఒక విషయం అర్థం కాకపోవచ్చు, కానీ విసిగిపోకూడదు. విసుక్కున్నావంటే అది నీకు అర్థం కాకుండానే ఉండిపోతుంది. జీవితం అంటే ఇంతే తల్లి. వాటన్నిటిని తట్టుకొని నిలబడాలి, కానీ భయపడి కూలబడిపోయి కృంగిపోతే నువ్వు ఎలా పైకి ఎదుగుతావో చెప్పు. ఒక చెట్టు మొలుస్తుంది, అది ఎంతగానో గాలి, వాన, ఎండ అన్నిటికీ తట్టుకొని నిటారుగా నిలబడి ఒక పువ్వులు పూసి చిగుర్లిచ్చి కాయలు కాచింది అంటే అది ఎంత ఆటుపోటుల్ని ఎదుర్కో ఉంటుందో కదా. అలాగే నువ్వు కూడా ఏది కూడా కష్టం లేనిదే రాదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. గొప్ప ఎవరు అనేది ఇక్కడ ముఖ్యం కాదు. గొప్ప నువ్వా నేనా అంటే ఎవరికి వారే గొప్ప. ఒకరిలా ఇంకొకరు ఉండరు కదా. అన్ని విషయాలలో ఒకరు మరొకరిలా ఉండలేరు. ఒకరికి పాడేది బాగొస్తే ఇంకొకరికి డ్యాన్స్ బాగొస్తుంది. ఒకరికి రాసేది వస్తే ఒకరికి మాట్లాడేది వస్తుంది. ఒకరికి ఎంతో ఆ సమయానికి ముందు చూపుగా ఉంటే కొంతమంది ఆ సమయానికి తగ్గట్టు వెంటనే ఆలోచనలు అనేవి వస్తుంటాయి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన అవగాహన ఉంటుంది, ఒక్కొక్క విధమైన టాలెంట్ ఉంటుంది. దాన్ని బట్టి వెళ్తూ ఉంటారు. అంతేకాని నువ్వు గొప్ప నేను గొప్ప అంటే వాగ్వాదం పెరిగి మనుషుల మధ్య దూరం మాత్రమే పెరుగుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా వాస్తవాల మధ్య బతకాలి అనుకునేవారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్ళలో ఈ సాయి బిడ్డవైన నువ్వు కూడా ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఇన్ని వాస్తవాల మధ్య నువ్వు బ్రతకాలి అంటే అన్నిటినీ నువ్వు సమపాలల్లో తూకం వేసి వెళ్తూ ఉండాలి. అంతేకాని ఎక్కడో ఒకక్కడ తట్టుకొని పడ్డావో ఇంకా వెనక్కి రావాల్సిందే. బ్రతకాలి అనుకునేవారు అరుదుగా ఉంటారు కదా, అందులో నువ్వు ఉన్నావా లేదా అని చూసుకో. నువ్వు ఉండాలని ఈ సాయి ఆశపడతాను, కానీ నువ్వు ఉండాలా లేదా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. అది నువ్వు మాత్రమే నిర్ణయించుకోగలుగుతావు. జీవితంలో ఎప్పుడు కూడా ఒకరికి భయపడి బతకవద్దమ్మా. ఒకరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. నిన్ను తక్కువ చేసి మాట్లాడేవారి దగ్గర నువ్వు ఉండకూడదు. మరణాన్నైనా ఎదిరించి నిలబడాలా, కానీ విలువ లేని చోట, నీకు గౌరవం లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండవద్దు. నీ ఆత్మగౌరవాన్ని కించపరుచుకోవద్దు. అలాంటి సందర్భం వస్తే ఆ సందర్భాన్ని నువ్వు దాటి వెళ్ళిపోవాలే, కానీ దాంతో నువ్వు ఏకీభవించకూడదు. ఉన్నది ఒక్కటే జీవితం బిడ్డ. ఆ జీవితం నువ్వు సంతోషంగా జీవించాలని మాత్రమే నేను నీకు అందించాను. కానీ ఆ జీవితం విలువ తెలుసుకోకుండా వృధా చేసుకోవద్దు. ఇతరుల కోసమో లేకపోతే కాలం నాకు అనుకూలంగా లేదు, బాబా నాకు అనుకూలంగా ఇవ్వలేదనో నువ్వు నీ జీవితాన్ని వృధా చేసుకుంటే నష్టపోయేది వేరే ఎవ్వరో కాదు, నువ్వు మాత్రమే. కాబట్టి నీవు జీవితంలో సంతోషంగా ఉండాలా లేదా బాధగా ఉండాలా, నీ జీవితాన్ని అక్కడికక్కడే తుంచి వేసుకోవాలా, మొత్తం నీ చేతుల్లో నీ ఆలోచనల్లోనే ఉంటుంది బిడ్డ. మరొక విషయం, బాబా వాళ్ళకి మాత్రం అది ఇచ్చావు, వీళ్ళకి మాత్రం ఇది ఇచ్చావు అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు కదా. ఎంతో కష్టపడి నిన్నే నమ్ముకున్న నాకు మాత్రం ఇంతే ఉంది, నేను ఎప్పుడు ఇలాగే ఉండాలా, నా కోరికలు తీరకూడదా, నేను ఆశపడింది నాకు దక్కకూడదా అని నీవు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. ఒక్కటి గుర్తుంచుకో, ఉన్నదానితో సంతృప్తి పడడం నేర్చుకో బిడ్డ. అప్పుడే జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. నీకు 1000 రూపాయలు ఉన్నప్పుడు నీకు 1,00,000 రూపాయలు కావాలనిపిస్తుంది. 1,00,000 రూపాయలు ఇచ్చాను అనుకో, 1,00,00,000 రూపాయలు కావాలనిపిస్తుంది. కోటి 10 కోట్లు కావాలనిపిస్తుంది. ఇలా ఆశకు అంతుండదు. ఆ ఆశకు అంతుండకు ఉండడం వల్లే నీకు బాధ అనేది కలుగుతుంది. నువ్వు ఉన్నదానికి అసలు ఎక్కడ సంతృప్తి పడుతున్నావు చెప్పు? ఆ సంతృప్తి లేకపోతే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండలేవు. కాబట్టి తృప్తి అనేది మనిషికి చాలా మంచిగా ఉండాలి అనేది గుర్తుంచుకో. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ఈ రోజుల్లో నువ్వు ప్రేమగా ఉండాలి అనుకోవటం అది నీ మంచితనం. అది నీ మంచితనమే కావచ్చు. కానీ అందరూ అలా ఉండాలి అని నువ్వు ఆలోచించి వాళ్ళ దగ్గర నుంచి నువ్వు అది ఎక్స్పెక్ట్ చేస్తే రాకపోనప్పుడు నీకే బాధ కలుగుతుంది. కాబట్టి ఒకరి గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆవేదన పడి వాళ్ళు కావాలని ఆరాటపడవద్దు. బంధాలు ఎప్పుడు ఊరికే దూరం కావు. నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారం ఇలాంటివి తక్కువ చేసి మాట్లాడడం అలాంటి వాటి వల్లే దూరం అవుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ చేతులారా నువ్వు ఇతరుల్ని కించపరిచేలాగో తక్కువ చేసేటట్టు నీ ప్రవర్తన వల్ల కానీ నీ మాట దురుసు వల్ల కానీ ఏ వ్యక్తిని కూడా దూరం చేసుకోవద్దు. అందరూ కావాలని ఆరాటపడే నీకు అందరినీ నేనిస్తాను, అలా చేసుకోవు. కానీ అలా చేసుకోవద్దని ముందుగా నేను హెచ్చరిస్తున్నాను తల్లి. ఈ విషయాలు నువ్వు జీవితంలో పాటించావంటే తప్పకుండా నీకు అంతా మంచే ఉంటుంది. ఈ సాయి నీకు మంచి చెడులు చెబుతున్నాను కదా, నీకు నేను తోడు ఉన్నాను. ఈ సాయి తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.